ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం పిల్లలు మాట వినకపోతే మనం ఎలాంటి పరిహారం చేసుకోవాలనేది ఈ వీడియోలో మనం పరిశీలిద్దాం. అయితే ముందుగా పిల్లలు అల్లరి చేయటం కానీ, మన మాట వినకపోవటం కానీ, బాగా గోల చేయటం కానీ ఇలాంటివి చేస్తున్నట్లయితే ఈ పరిహారం చేయండి. ఇది చాలా సింపుల్, చాలా చిన్న పరిహారం. ఈ పరిహారం చేసినట్లయితే తప్పనిసరిగా మీ పిల్లలు మాట వింటారు. అదేవిధంగా దీని తర్వాత పెద్ద పిల్లలు, టీనేజ్ పిల్లలు కూడా మాట వినడానికి మరొక పరిహారం నేను తెలియజేస్తాను. అయితే ఎవరైతే పిల్లలు మాట వినకపోవటం ఉంటారో వారిని పౌర్ణమి రోజున తూర్పు ముఖంగా కూర్చోబెట్టి ఒక కొబ్బరికాయ తీసుకోండి. ఆ కొబ్బరికాయను ఏడు సార్లు తిప్పండి ముందుకి, అదేవిధంగా ఏడు సార్లు మళ్ళీ వెనక్కి. ఆ బాబుని కూర్చోబెట్టి ఆ బాబుని ముఖం మీద తిప్పండి. ఏడు సార్లు ముందుకి, ఏడు సార్లు అపసవ్య దిశలో తిప్పండి. తిప్పిన తర్వాత దాన్ని పగలగొట్టకూడదండి. దాన్ని తీసుకుని వెళ్ళి ఒక చెట్టు నీడలో వేసేయండి మొదట్లో, లేదా పారే నీటిలో, మీకు దగ్గరలో పారే నీరు ఉంటే ఆ పారే నీటిలో వదిలిపెట్టండి. మా అబ్బాయి మాట వినాలని నమస్కారం చేసి ఆ కొబ్బరికాయని వదిలిపెట్టండి. వదిలిపెట్టిన తర్వాత ఐదవ పౌర్ణమి రోజున, అంటే నాలుగు పౌర్ణమిలు అయిపోయిన తర్వాత ఐదవ పౌర్ణమి రోజున మీ బాబు జాత దగ్గరలోని శివాలయంలో పులిహారను ప్రసాదంగా మీ బాబు చేత ప్రసాదంగా భక్తులకు పంచిపెట్టమనండి. ఈ విధంగా చేసినట్లయితే మీ బాబులో మార్పు రావడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా మాట వినడానికి ఆస్కారం ఉంది. ఇది చాలా చిన్న పరిహారం. ఈ విధంగా మీరు ఈ పరిహారం చేయండి. అదేవిధంగా టీనేజ్ పిల్లలు, అంటే పన్నెండు సంవత్సరాలు దాటిన తర్వాత పెద్ద పిల్లలు వారు మాట వినకపోతే ఈ చిన్న పరిహారం చేయండి, వారు మాట వినడానికి అవకాశం ఉందన్నమాట. ఈ టీనేజ్ పిల్లలు ఎవరైతే మాట వినట్లేదో వారి చేత మంగళవారం రోజున, నెలకి ఒకరోజు మంగళవారం రోజున ఈ విధంగా నాలుగు వారాలు చేయించాలి. మంగళవారం రోజున మీ బాబు చేత పదకొండు రాగి ఆకులు పదకొండు రాగి ఆకులను తీసుకుని వచ్చి శ్రీరామ అని రాపించండి. సింధూరంతో సింధూరంతో శ్రీరామ అని రాసి ఆ ఆకుల్ని ఒక మాలగా తయారు చేయండి. ఒక మాలగా తయారు చేసి మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయంలో సమర్పించండి.
ఆ పూజారికి ఇచ్చినట్టయితే దానిని ఆ ఆంజనేయ స్వామికి మాలగా వేయటం జరుగుతుంది. ఈ విధంగా నాలుగు వారాలు చేసినట్లయితే మన పిల్లలు మాట వినటానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా మన ఇంట్లో నరసింహస్వామి ఫోటో ముందు ఆవ నూనెతో దీపారాధన చేయమనండి. ఆవ నూనెతో, అది మనకి పచారి కొట్టులో దొరుకుతుందండి ఆవు నూనె. ఆ ఆవ నూనెతోటి దీపారాధన చేసినట్లయితే బాబు ఎవరైతే ఈ పెద్ద పిల్లల మాట వింటలేదో వారు మాట వినటానికి, అల్లరి దక్కటానికి అవకాశం ఉంది. ఇది ప్రయత్నించి చూడండి. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two. Survey జనా సుఖినో భవంతు.